పోనీ ఇప్పుడు మాలలు అంటే ఇప్పుడు ఎంత పోనీ mala అన్నట్టు ఒక 5 లక్షల ఉద్యోగాలు ఉండొచ్చు. 5 లక్షలు, 5 lakhs, 5 lakhs ఉద్యోగాలలో మాలలకు 3 లక్షలు వచ్చి ఉండొచ్చు. మాట అంటున్నా, 3 lakhs, 3 lakhs, మరి 2 lakhs అన్న వచ్చి ఉంటాయి కదా. 2 lakhs కన్నా మాదిగలు వస్తాయి కదా. 5 లక్షల ఉద్యోగాల్లో 3 లక్షలు మాలలు తింటే 2 లక్షలన్నా మాదిగలు తిన్నారా? మరి వీళ్ళని ఏమందాం? వీళ్ళని దొంగలు అందామా? మాదిగలను దొంగలు అందామా? ఉద్యోగాలు కొట్టినాడు. ఇవాళ మాదిగలు ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు కూడా దొంగలేనా? కష్టపడి సిస్టమేటిక్గా బుర్ర పెట్టి ఆలోచించి ఉద్యోగం కొట్టిరా మాదిగలైనా మాలలైనా. వాళ్ళను ఈ దేశంలో కష్టపడి తెలివైన పని చేసి ఉద్యోగం వచ్చిన వాడిని తిట్టే అటువంటి ఉద్యమ పార్టీ ఏదో ఉద్యమ సంస్థ ఏదైతే ఉందో అదే mrps. దీనంత దౌర్భాగ్యమైంది ఇంకోటి లేదు. ఎందుకోసం పెట్టారంటే తన కులములో ఉన్నటువంటి సేయము వర్గంలో, అంటే సేయము దళితులలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని టార్గెట్ చేసి వచ్చినటువంటి ఉద్యమం ఇది. చరిత్రలో ఇంతవరకు చాలా గౌరవం ఉన్నది. దీని తర్వాత చాలా ప్రాబ్లం అయిపోతుంది దానికి. అది వద్దు అంటున్నా నేను. నేను తప్పు మాట్లాడితే మీరు డైరెక్ట్ నాతో ఫోన్ చేసి మాట్లాడచ్చు. మీరు నేను తప్పు మాట్లాడితే. మరి మాదిగలు అభివృద్ధి చేయాలంటే రిజర్వేషన్లు వర్గీకరించకుంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే చాలా ఉన్నాయి. మాదిగలకు అభివృద్ధి కాకపోతే, కాలేదంటే అర్థం ఏంటంటే ప్రభుత్వాల వైఫల్యాలు, వాళ్లకు విద్య చెప్పలేదు, వాళ్ళు పొట్ట తిప్పల కోసము ఇక పోతారు చూడు, ఉత్తర చూసి ఎత్తర గంప, ఉత్తర చూసి ఎత్తర గంప అంటే ఏం చేయాలి? ఈ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి జిల్లాలలో ఉన్నటువంటి ఆ బార్డర్లో ఉన్నటువంటి ఉత్తర కార్తీ వాన వల్లేదంటే అర్థం ఏంటంటే ఇక పంటలు వండవు. పంటలు వండవంటే అవన్నీ ఎత్తుకొని గంపలు పెట్టుకొని తట్టబుట్ట చదువుకొని ముంబై పోతారు. ఇక ముంబై పోయి ఆయా వాడల్లో ఉండి ఆ పని ఈ పని పాకి పని చేసుకొని బతకనికి పోతారు. ఉత్తర చూసి ఎత్తుర గంప. ఆ పేదరికంలో ఉంచిన పాపం ఏముందంటే ప్రభుత్వాలది. ఈనాడు ఒక గాడిద కొడుకుకే 100 కంపెనీలు ఉంటాయి, 100 కంపెనీలు ఉంటాయి. ఒక గాడిద కొడుకే లక్షల కోట్లు ఉంటాయి. ఒక గాడిద కొడుకే అడ్డగోలే సంపాదించుకుంటాడు. కానీ అన్నం లేనోడు, కూటికి లేనోడు పేదరికంలో ఉన్న అభివృద్ధి చేయమని ప్రధానమంత్రి ఎందుకున్నాడు? పేదోన్ని అభివృద్ధి చేయనికే. సుప్రీంకోర్టు ఎందుకుంది? పేదోన్ని అభివృద్ధి చేయనికే. ముఖ్యమంత్రి ఎందుకున్నాడు? పేదోన్ని అభివృద్ధి చేయనికే. మరి హైకోర్టు ఎందుకుంది? పేదోన్ని అభివృద్ధి చేయనికే. కలెక్టర్లు ఎందుకుర్రు? పేదోన్ని అభివృద్ధి చేయనికే. మరి వీళ్ళంతా ఏం చేస్తుర్రు? వాళ్ళందరితో పని చేపిస్తే మాదిగల అభివృద్ధి ఎంత తప్ప. మందకృష్ణ ఏమంటా అంటే రిజర్వేషన్లు వర్గీకరిస్తే అవుతుంది అంటాడు. ఇది దీనంత శుద్ధ తప్పు. మరి నరేంద్ర MODI అట్లుంటే మొత్తం రిజర్వేషన్లు మాదిగలకు ఇచ్చిన ఎవడు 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 అభివృద్ధి కాడు. అంత ప్రమాదకరంగా తయారు చేసిండు నరేంద్ర MODI. ఇప్పుడు ఇక తాకట్టు కొత్తది పెడతాడు. లాస్ట్కి వచ్చి CONGRESS వాళ్ళు ఉన్నారు, సోనియా గాంధీ కుటుంబం ఉంది, మాలోళ్ళు ఉన్నారు కాబట్టి మాదిగోళ్ళంతా BJP కోట్లేరు అని చెప్తాడు ఇక లాస్ట్. ఈ లాజిక్ ఏమని mandakrishan ఏమనుకుంటా అంటే నాకున్న తెలివితేటలు ఇంకెవరికి లేవు, అసలు ఎవరికి అర్థం కాదు అనుకుంటారు. ఇట్లా చేయడం అనేది నేను ఏమంటున్నా అంటే, ఎందుకు రేపు పెద్ద ఎత్తున ఇలా నాకు అన్ని కులాలు ఉన్నాయి, అన్ని పార్టీలు, ఏ పార్టీ ఇస్తుందో ఏమని అంటున్నా. ఏ పార్టీ ఏ నాయకుడు వచ్చి మీకు మాట్లాడుతున్నా వాడిని అడుగుతాం మేము, వర్గీకరణకు మేము అనుకూలము అని ఏ పార్టీ చెప్తుందో చెప్పమను. చెప్పితే వాడిని కూడా అడుగుతాం, ఎట్లా వర్గీకరిస్తావు, వర్గీకరించిన గాడిద అని అడుగుతాం వాడిని. మరి మాకేం ఇప్పుడు వర్గీకరించినంత మాత్రాన మాకేమన్నా కొంపలు, మాకేమన్నా నష్టం అవుతుందా? మాకు ఉన్న కాడికి వస్తుండొచ్చు, పోయిన కాడికి పోతున్నాం. కానీ అది రాజ్యాంగం యొక్క రిజర్వేషన్ల యొక్క మూల సూత్రానికే డ్యామేజ్ అవుతుంది కాబట్టి మేము వద్దంటున్నాం. రాజ్యాంగం యొక్క మూల సూత్రానికి, వర్గీకరణ యొక్క మౌలిక సూత్రాలకి దెబ్బ అవుతుంది కాబట్టి మేము వర్గీకరణ వద్దు అంటున్నాం. అది అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడేస్తారు, అయిపోయి. డప్పులు కొట్టురు, ఎన్ని కొడతారో కొడితే ఏమైతే ఆనందంగా హ్యాపీగా ఉంటుంది మాకు కూడా. ఆ డప్పుల సౌండ్ అన్నా 1000 గొంతులు ఒకేసారి పాట పాడుతున్నదంటే చాలా హ్యాపీ. మేమైతే చాలా మేము దాన్ని సీరియస్గా తీసుకోం. 1000 గొంతులు పాట పాడడం మా చెవులారా వినాలని ఉంది. 1,00,000 డప్పుల మోత మోగుతూ ఉంటే మా కల్లారా చూడాలని ఉంది. కానీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేటువంటి ఈ పదం బాబాసాహెబ్ గారు రాసినటువంటి రాజ్యాంగ ఫలాలకే గొడ్డలి పెట్టు లాంటిది. ఇది ఒక భూతు పదం. ఇది అంబేద్కర్ గారు దీన్ని సహించలేదు. ఒకవేళ రాస్తే ఆయన్ని అప్పుడే రాసేస్తుండే. రాస్తే 1264 కులకు నెత్తి రాసి పడేస్తుండే ఆయన. ఆయన రాయలేదు. ఆయన రాయలేదు అంటే అక్కడ లేదు, అవకాశం లేదు. చాలా పటిష్టంగా పెట్టిండు. ఇక్కడ 341 ఆర్టికల్ ఎట్లా పెట్టినా అనుకున్నావు? 341 ఆర్టికల్ను 341 ఆర్టికల్ ఎట్లా పెట్టింది తెలుసా? 341 ఆర్టికల్ ఇది ఆర్టికల్. ఓకే, ఈ 341 ఆర్టికల్ను ఇక్కడ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది దీనికి. ఏముంది? ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది దీనికి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్, ప్రెసిడెన్షియల్ ఏంటంటే ఇక్కడ రాష్ట్రపతి దీని సంరక్షకుడు. ఈ 341 ఆర్టికల్కు ప్రెసిడెంట్. దీనికి ఏమని చెప్పిండు? ఇది హోమోజీనియస్ గ్రూప్ అని చెప్పిండు. ఇది ఇది ఎంత పర్ఫెక్ట్గా చెప్పిండంటే హోమోజీనియస్ హోమోజీనియస్ గ్రూప్ ఇది. ఈ 341 ఆర్టికల్లో ఉన్నటువంటి ఎంతమంది 1264 కులాల యొక్క గ్రూపు. ఏం గ్రూప్ ఇది అంటే హోమోజీనియస్ గ్రూపు. ఈ ఆర్టికల్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పెట్టి హోమోనిజమే పెట్టి దీన్ని స్ట్రాంగ్గా పెట్టిండు. ఈ 341 ఆర్టికల్ను టచ్ చేయాలంటే ప్రెసిడెంట్ ఏం చేయొచ్చు? ప్రెసిడెంట్ అంటే ఎవరినన్నా చేర్చాలే, ఇన్ అవుట్. ఇక్కడ ఏముందంటే in, take in, send out, send out. ఎవరిని? 1264 నుంచి 64 ఒకటి కలిపితే 65 అవుతుంది, ఒకటి తీసేస్తే 63 అవుతుంది, అంతే. ఇక్కడ ఎవరన్నా పోయి ఈ రాష్ట్రంలో ఉండబోయి హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక కులం, మేము చాలా వెనుకబడి ఉన్నాం, మామూలు ఎస్సీలుగా గుర్తిస్తే మేము ఫలితాలు పొందుతామని ఎవరన్నా ఆ ఎంపీ ఆ ఎమ్మెల్యేని కలిసి ముఖ్యమంత్రి తాను తీసుకపోతే వాళ్ళందరూ కలిసి అసెంబ్లీలో చర్చ జరిపి, అసెంబ్లీలో ఎందుకు చర్చ జరపాలి? 119 కాన్స్టిట్యున్సీలో ఆ కులాలు ఉంటాయి కదా, అవును ఆ కులాలు అందరు ఎమ్మెల్యేలు తనకు పోయి కలుస్తారు, అవునవును మా మండలం కూడా మా తాలూకులో కూడా ఈ కులం వచ్చి మాకు కలిసింది, మేము దళితులలో కలుస్తాము, ఎస్సీలలో కలుస్తామని చెప్పి అందరు ఎమ్మెల్యే కలుస్తారు. ఆ అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు స్పీకర్ తోటి అవును అధ్యక్ష మా తాలూకాలో కూడా ఉన్నారు, మా తాలూకాలో ఉన్నారు అందరు చెప్తే వీళ్ళందరూ కలిసి ఒకటి చేసి ముఖ్యమంత్రి చెప్పి సంతకం పెట్టించి పంపుతారు. గవర్నర్ చెప్తే గవర్నర్ కూడా పోయి రాష్ట్రపతికి ఇస్తుంది. రాష్ట్రపతి ఏం చేస్తుంది? సభలో చర్చ జరుపురు అని చెప్పి పార్లమెంటుకి ఇస్తుంది. ఇచ్చినప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ లేదంటే రాష్ట్రం నుంచి ఎన్నికైన ఎంపీలందరూ కలిసి అవును మా రాష్ట్రంలో కూడా అడుగుతా ఉన్నారు, వీళ్ళందరికీ ఇబ్బంది ఉన్నది కాబట్టి దళితులలో చేర్చండి అని చెప్పి ఆ సభ నిర్ణయిస్తే ఇక్కడ కొంతమంది ఓ కులాన్ని కొండపోయి ఈ 341 ఆర్టికల్లో తీసుకొచ్చి 1200 దాంట్లో చేరుస్తారు. లేదు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మాకు వద్దురా బాబు ఈ దళిత కులంలో మేము వెళ్ళిపోతాం ఇళ్ళకెళ్ళి అని చెప్పి అడిగితే అందరు అడిగితే పార్లమెంట్లో అందరు ఎమ్మెల్యేలు చెప్తారు, అయ్యా మా ఊర్లో పోతామంటారు, మా ఊర్లో పోతామంటారు అంటే ఈ అసెంబ్లీలో చర్చ జరిగి గవర్నర్ చెప్తే గవర్నర్ పోయి రాష్ట్రపతి చెప్తే మళ్ళీ జరిగితే అందరూ అవును నిజమే నిజమే అని చెప్పి ఎంతమంది నేను చెప్పినా ఇప్పటి వరకు ఇంతవరకు నేను ఎంతమంది చెప్పినా 117 మంది ఎస్సీ ఎంపీలు, ఇక్కడ 84 మంది ఎస్టీలు, వీళ్ళందరూ కలిస్తే 202 మంది ఇక్కడ ఉండి వీళ్ళందరూ ఓటేస్తే ఇక్కడ 2/3 వంతు ఓటింగ్ తోటి ఆ బిల్లు పాస్ అయితే ఈ కులముల చేర్చవచ్చు, తీసేయవచ్చు. మరి అలాంటప్పుడు మరి వర్గీకరణ, రిజర్వేషన్ల వర్గీకరణ చేయవచ్చా? ఎట్లా పంచుతారు వీళ్ళందరికీ? పంచితే దేశం మొత్తానికి పంచాలి. ఈ దేశంలో ఉన్న 1200 కులాల దళిత కులాలకు అందరికీ రిజర్వేషన్లు సమానంగా ఉంటే మాకు పంచుకుంటామని చెప్తే దానికన్నా సిగ్గు తప్పిన పని ఇంకోటి లేదు.
యుద్ధానికి సిద్ధం కావాలి. ఇప్పుడు జట్టులో క్రికెట్, ఇండియన్ క్రికెట్ జట్టుకి ఎంతమంది ఆడతారా? ఎంతమంది ఆడతారు? 11 + 5, 16 మంది తీసుకుంటారు. ఇంకా కావాలని కూడా 11 + 7 తీసుకుంటారు. 11 + 7 = 18. ఇంతే మంది కదా. మరి ఈ రాష్ట్రంలో telangana నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు క్రికెట్లో మా వాళ్ళు సెలెక్ట్ కాలేదు, మా వాట మాకు అంటే ఏమంటారు? క్రికెట్ జట్టులో మా telangana వాట మాకు అంటే ఎవరన్నా ఏమంటారు? వంగబెట్టి దంచుతారు. మీ ఓనికి చక్కగా ఆడతలేడు, పోయి చూసుకోపోయి ఇంటికాడ పోయి పో అంటారు. మా ఏపీ వాటి ఇప్పుడు ఏపీ నుంచి ఎవడైనా ఆడుతున్నా క్రికెట్లో ఎవరు లేడు, ఒకడెవడో ఇప్పుడు నిన్న మొన్న వచ్చినట్టు. అంటే ఎప్పుడైనా ఫుట్బాల్ ఏదైనా ఒక ఆట అంటే ఎప్పుడైనా ఈ 11 మందిలో మనకు జట్టులో స్థానం కావాలంటే ఆట రావాలి. మరి ఎస్సీ రిజర్వేషన్లు పొందాలంటే చదువు రావాలి, దాన్ని వాటా పంచుకుంటే కాదు. ఇది మందకృష్ణకు తెలవాలి. పరీక్ష రాసి పాస్ కమ్మని మాల చెప్తే లేదు లేదు మా దాంట్లో మేము పరీక్షలను రాసుకుంటాం, ఏమైనా చేసుకుంటాం, మాది మాకు కావాలి. ఒక తొండి వాదనకు, ఒక మొండి వాదనకు తెరలేపినటువంటి మందకృష్ణ చివరికి మెజార్టీ ప్రజల చేత అపహాస్య పాలు కాక తప్పదు. మనం ఎత్తుకున్న వాదము కానీ నినాదము కానీ సరి అయినది అయినప్పుడు, అది రాజ్యాంగబద్ధం అయినప్పుడు బరాబర్ రిజర్వేషన్ల వరకు కదా నీ ఉద్యమానికి 30 ఏళ్ళు కాదు 3 నెలలు చాలు, 30 ఏళ్ళు కాదు 3 నెలలు చాలు అంటున్నా. నువ్వు ఇప్పుడు 30 ఏళ్ళు కాదు 300 ఏళ్ళు నువ్వు ఉద్యమం చేసినా జరగదు. కాబట్టి మాయావతి లాంటి ఇంటలెక్చువల్స్, మేధావులు, తెలిసిన వాళ్ళు ఎవడైతే రిజర్వేషన్లకు అనుకూలమని మాట్లాడతాడో నా పార్టీలో ఉండకూడదని చెప్పింది ఆమె. రిజర్వేషన్లకు అనుకూలంగా మాట్లాడేవాడు రిజర్వేషన్ల వర్గీకరణకు మొన్న వచ్చిన తీర్పుకు అనుకూలంగా మాట్లాడితే నా పార్టీలో ఉండకూడదు అని చెప్పి చూసుకోండి. ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో రిజర్వేషన్ల వర్గీకరణ శబ్దం వస్తే చెవులు వాటి పీక్తాం అంటారు. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చిల్లరగాళ్ళు ఉండొచ్చు, నేను చెప్పేది అది వేరు. చంద్రబాబు నాయుడు కూడా పెద్ద పట్టించుకున్నట్టు ఏం లేదు, ఎందుకంటే ఆయన ముందు వాడే ముందు చేసే లైఫ్ లాంగ్ ఆయనకు నెత్తినొప్పి అయిపోయింది, తొందరపాటు. ఇలా లోకేష్ కూడా మేము చెప్పినాం, లోకేష్ ఒకసారి చదువు, నువ్వు ఒకసారి రాజ్యాంగం చదువు, ఏం చెప్తా ఉన్నది రాజ్యాంగం, ఏం చెప్తుందో అది తేల్చి చెప్పేయండి, రిజర్వేషన్లు కావాయా అని చెప్పేసి అయిపోతుంది కదా.
కానీ మళ్ళీ వాళ్ళు ఓట్లు వేస్తారో ఏరో అని భయం వాళ్ళకు. అంటే మందకృష్ణ మాదిగలను ఎరజూపి ఉద్యమాన్ని పొద్దు గడుపుకుంటున్నారు తప్ప రాజ్యాంగబద్ధంగా ఇది అవునా కాదా అని లేదు. ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా అయితే దేశం మొత్తం సపోర్ట్ చేస్తుంది, అది రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఎవరు సపోర్ట్ చేస్తలేడు. కానీ ఓట్ల ఆశ చూపి రాజకీయ పార్టీల మద్దతు కోరుతా ఉన్నాడు, పొందుతా ఉన్నాడు. అది తాత్కాలికం మాత్రమే అని చెప్పి చెప్తా ఉన్నాడు. అందుకనే అనేక మంది పార్టీలకు పోయిండు వచ్చిండు, పోయిండు వచ్చిండు. ఇప్పుడు ఒక పార్టీ, ఇప్పుడు నరేంద్ర MODI ఉన్నాడు, ఒకసారి ఈయన ఏమో కావాలనుకో అది ఇస్తాడు, మళ్ళీ మళ్ళీ ఇస్తాడా? మళ్ళీ మళ్ళీ ఇయ్యడు. మళ్ళీ ఇంకో పార్టీ దానికి పోతారు. ఆయన్ని రాజశేఖర రెడ్డి 5 ఎకరాలు 4 ఎకరాల భూమి ఇస్తాడు, చంద్రబాబు నాయుడు ఇన్ని పైసలు ఇస్తాడు, ఇంకో చంద్రశేఖర్ రావు ఇంకిన్ని ఇస్తాడు, MODI ఇంకిన్ని ఇస్తాడు. ఒక దానికి పోతిస్తాడా? ఇయ్యడు. ఇది ఖతర్నాక్ ఉంది, ఇది బాగా మంచి టైం కలిసి వచ్చినట్టు కనబడతా ఉంది. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, రిజర్వేషన్ల వర్గీకరణ అనేది రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగంలో లేని ఏ అంశం కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వదు. పార్లమెంటులో కూడా రిజర్వేషన్లను ఒక కులాన్ని చేర్చవచ్చు, ఒక కులాన్ని తీసివేయవచ్చు. ఈ 202 మంది, 201 మంది ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళందరి చేత 2/3 మెజార్టీతోనే వస్తే పేర్చొచ్చు, తీసేయచ్చు. అంటే పార్లమెంటుకు కూడా రిజర్వేషన్లు వర్గీకరించే హక్కు లేదు, పార్లమెంటుకు లేదు, నా సుప్రీంకోర్టుకు లేదు, మరి ముఖ్యమంత్రికి లేదు, నా అసెంబ్లీకి లేదు, నా హైకోర్టుకు కూడా లేదు. లేనప్పుడు ఇది హక్కు లేనప్పుడు అంటే అర్థమైంది, హక్కు లేదంటే అర్థమైంది అంటే రాజ్యాంగంలో లేదని అర్థం. రాజ్యాంగంలో ఉంటే ఏ హక్కు అవసరం లేదు. రాజ్యాంగంలో ఉంటే హైకోర్టు చాలు, రాజ్యాంగంలో ఉంటే సుప్రీంకోర్టు చేసేస్తుంది. రాజకీయ నాయకులు చేయకపోయినా సుప్రీంకోర్టు చేసేస్తుంది. ఇవాళ సుప్రీంకోర్టు చేసింది తీర్పు కాదు, సూచన చేసింది. ఏం సూచన చేసింది? వీళ్ళన్నట్టు మాదిగలు వెనుకబడి ఉంటే ఎంపారికల్ డాటా చూసి తీయమని చెప్పింది. ఎంపారికల్ డాటా అంటే ఏంటంటే మందకృష్ణకు భూమి ఉందా లేదా, ఉద్యోగం ఉందా లేదా, డబ్బులు ఉన్నాయా లేదా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా లేదా, మందకృష్ణ తాత ఏం చేసిండు, ముత్తాత ఏం చేసిండు, వాళ్ళు ఏం చేసిరు అనేటువంటి ఎంపరికల్ డాటా, వాళ్ళ యొక్క బతుకు స్థితి. ఎంపరికల్ డాటా అంటే వాళ్ళ యొక్క పొజిషన్లు. మరి అత్యధిక పేదరికంలో ఎంతమంది ఇల్లు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, కటిక పేదరికం అనుభవించే వాళ్ళు మాదిగలలో ఎంతమంది, మాలలో ఎంతమంది, ఫస్ట్ లెక్క చెప్పాలి. లెక్క చెప్పకుండా వర్గీకరణ కనుక చేస్తే అది కొట్టివేయబడుతుంది. అర్థమైందా? ఇప్పుడు ఇచ్చింది సుప్రీంకోర్టు ఇచ్చింది వర్గీకరణ కాదు, ఎంపరికల్ డాటా ప్రకారంగా పేదలను అభివృద్ధి చేసే ఒక అంశము. అది సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాజ్యాంగంలోని ప్రియాంబుల్లోనే ఉంది. Social justice, economic justice, political justice, ఈ justis అనేటివి హక్కులు. మనకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి దైవం, మన దేవుడు ఇచ్చినటువంటి హక్కులు.
సోషల్ justis ఒక మనిషికి సోషల్ justis అంటే సాంఘికంగా గుళ్ళో కానీ, బడిలో కానీ, బస్సులో కానీ, లేదంటే కారులో కానీ, విమానంలో కానీ, ట్రైన్లో కానీ, కళాశాలలో కానీ, పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ ఒక మనిషికి అవమానం జరగకుండా ఉండాలి. అందరికి సేమ్ గౌరవం ఉండాలి. రెండు గ్లాసుల పద్ధతి కానీ అంటరాని తనం కానీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే పార్లమెంట్లు, సుప్రీంకోర్టులు, హైకోర్టులు, అసెంబ్లీలు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కలిసి అట్లా లేకుండా చూడాలి. సోషల్ ఎకనామిక్ కూడా ఉంది. ఎకనామిక్ రిజర్వేషన్లు సపరేట్ పెట్టి ఎకనామికల్ జడ్జిమెంట్ ఇచ్చిండు ఇక్కడ, justis ఇచ్చిండు అంబేద్కర్ గారు. ఈ ఎకనామిక్ జడ్జి ఏం చెప్తుందంటే, ఎవరన్నా అత్యధిక పేదరికంలో ఉంటే, ఇల్లు లేకపోతే, ఉద్యోగం లేకపోతే ప్రభుత్వం వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళకి భూమి ఇవ్వండి, వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి, అందరిలో కలపండి, ఒకటే దోసుక తినకుండా చేయండి అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పిండు. వీళ్ళు తిని ఉండడం అందరికి పాలిస్తుంటే కాదు, వీళ్ళు పాలించబడే వాళ్ళే కాదు, పాలకులు కూడా కావాలని చెప్పి పొలిటికల్ జడ్జిమెంట్ కూడా ఇచ్చారు ఇక్కడ. అంటే ఎంత అద్భుతంగా మనకు అవకాశాలు ఇచ్చిండ్రు చూడండి. దాని తర్వాత మనకు లిబర్టీ ఇచ్చిండు, ఈక్వాలిటీ ఇచ్చిండు, ఫెటర్నిటీ ఇచ్చిండు. ఇవన్నీ రాజ్యాంగంలో పెట్టి వర్గీకరణ నెంబర్ వాడరు. అందుకనే ఉద్యమాలు చేసే వ్యక్తి చదువు రాని వాళ్ళు అయి ఉండకూడదు. బాగా చదువుకున్న వాళ్ళు. సాహిత్యం తెలవడం వేరు, రాజ్యాంగం తెలవడం వేరు. రాజ్యాంగంలో ఉన్న అంశాలు ఏదైనా మాట్లాడే ముందు, ఉద్యమం చేసే ముందు సమూలంగా తెలుసుకున్న తర్వాత రావాలి. ఏది పడితే అది మాట్లాడి కులాన్ని అడ్డం పెట్టుకొని, ఏది పడితే మన్ను పోసి దాన్ని ఓ కార్యక్రమంగా తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే ఇది పెద్ద ప్రమాదకరంగా మారుతుంది. అందుకని నేను చెప్తా ఉన్నా, 100కి 100% భారతదేశంలో రిజర్వేషన్ల వర్గీకరణ అనేది లేదు. There is no division in reservation. We have to enjoy, we have to reach the reservation, we have to enjoy the reservation, we have to utilize the reservation, but don't divide the reservation. There is no option in to divide the reservation. For this cause, if you fight blindly, it will be mad thing, mad incident. అదే చెప్తున్నా, పిచ్చి పోరాటమే అయితే తప్ప ఇది తెలివైన పోరాటం కాదు. ఒకవేళ మందకృష్ణ గారు వికలాంగుల తరఫున పోట్లాడిండు, వెరీ గుడ్, ఓకే, మంచిదే. వృద్ధాప్య పింఛన్ల కోసం పోరాడింది, వెరీ గుడ్, మేము సపోర్ట్ చేస్తాం. ఇంకా కొన్ని కాజుల కోసం పోరాటం చేసిండు, అది నిజం, అది వాస్తవం. ఆ పోరాటానికి ఉన్న బలం ఈ వర్గీకరణకు లేదు అన్నటువంటిది గుర్తెరగాలే. దీన్ని ఇంకా కూడా మొండిగా వాదిస్తాం, తొండిగా వాదిస్తాం, దాడులు చేస్తాం, భయపట్టిస్తాం, కోటి మందితోని ఉద్యమం చేస్తాం. ఎస్ చెయ్యి, చెప్పు చెప్పు అంటున్నా, మీకు ఏం కావాలో. రిజర్వేషన్లు నువ్వు ఇంత చేసి మీ పార్టీకి సపోర్ట్ చేస్తాం, మిమ్మల్ని తిడతాం, మీ మీద డప్పు కొడతాం, సావు డప్పే, ఈ మాటలే మాట్లాడుతున్నారు తప్ప ఏం చేస్తారో మీరు చెప్పరేంది?
చెప్పండి అంటున్నా. చెప్పమని మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి ఎలక్షన్ ముందు చెప్పిండే, ఇప్పుడు చెప్పాడు ఎందుకో? తీర్పు వచ్చినాక చెప్పాడు ప్రధానమంత్రి. ఎందుకు గుజరాత్లో చేయడు, ఎందుకు ఢిల్లీలో చేయరు, ఎందుకు మహారాష్ట్ర చేయడు? వాళ్ళ ప్రభుత్వం ఉంది మహారాష్ట్రలో. ఎందుకు రాజస్థాన్ చేయడు, ఎందుకు ఛత్తీస్గఢ్ చేయడు? ఎందుకు చేయడంటే చేయడు ఆయన. చేస్తే వాళ్ళు తీసుడు తీస్తారు, ప్రభుత్వం కూలిపోతుంది. MANDAKRISHAN ఇయ్యాల telangana రాష్ట్రంలో మాదిగలు ఎక్కువ ఉన్నారని ఓ దొంగ లెక్కలు చెప్పుకోరు. ఆ లెక్కల్లో మాలలు 32 కులాలు telangana రాష్ట్రంలో ఉంటే ఆ telangana రాష్ట్రంలో ఉన్న మాలను ఉపకులాలను వేరుగా లెక్క పెట్టిర్రు, మాలను సపరేట్ లెక్క పెట్టి తక్కువ అని చెప్పారు. ఇప్పుడు అందరు కలిపిరు, mala ఉపకులాలు అందరు కలిపితే మాదిగల కన్నా ఎక్కువ telanganaలో మాలలే ఉన్నారు. ఆ సంగతి తెలియని నరేంద్ర MODI మాదిగలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఓట్లేస్తే telanganaలో అధికారంలో రావచ్చు అని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ పర్మిషన్ ఎందుకు తీసుకున్నాడు? సికింద్రాబాద్ ఎమ్మెల్యే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గెలుపు కోసం, గెలిపించడం కోసం మీటింగ్ పెడుతున్నామని దొంగ టికెట్ దొంగతనంగా అబద్ధాలు చెప్పి జింకన గ్రౌండ్ పర్మిషన్ తీసుకొని mala గురించి రిజర్వేషన్ల గురించి మీటింగ్ పెట్టారు. అంటే ఒక ప్రధానమంత్రి కూడా తప్పుడు సమాచారం చేత గ్రౌండ్ తీసుకున్నాడు. తప్పుడు సమాచారం చేత జింకన గ్రౌండ్ను తీసుకొని నమోదు చేసి తీసుకొని రిజర్వేషన్ల వర్గీకరణకు వాడుకున్నారు. ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు మాట్లాడమను ప్రధానమంత్రి, నాన్న అమెరికాలో మాట్లాడమను రిజర్వేషన్ల గురించి దమ్ముంటే. Let this Prime Minister of India to speak on reservation division in America. Wherever he go, let him speak in other countries also. The other countries will see. ఏమో అనేస్తారు అయిపోయి లేదు అంటున్నా. రిజర్వేషన్ల వర్గీకరణ అనేది రాజ్యాంగంలో లేదు. There is no division in reservation. No one do not have the highest power to divide the reservation. Even parliament does not have. Even Prime Minister does not have that power. But without having the power, how can they divide the reservations? How can they divide the reservations? There is no division. మరి సుప్రీంకోర్టు ఇచ్చింది, కేసులు కొట్టేసిర్రు, అది కొట్టేసిర్రు, ఇది కొట్టేసిర్రు. ఇదంతా చిన్నపిల్లలు ఆడుకున్న ఆట కన్నా అధ్వానం ఉంది.
అంటే దళితులు అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత చదువుకున్న తర్వాత ఇంత మాత్రం జ్ఞానం లేకుండా ఉన్నారనుకురా ఏమనుకురు వీళ్ళు? ఎవరిని పిచ్చోలో అడిగేతోడు అడుగుతాడు, ఇస్తామన్నోనికి సిగ్గుండాలి కదా, రిజర్వేషన్లు వర్గీకరిస్తామన్నోనికి సిగ్గుండాలి కదా అంటున్నా. చాలా అత్యంత ప్రమాదకరంగా వీళ్ళు తయారవుతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం జరగాలంటే కంపల్సరీ ఇక వీళ్ళు కార్యక్రమం చేస్తే వాళ్ళకి తెలుస్తుంది.